హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our ammulucky YouTube channel. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. సో లాంగ్ వీడియో పెట్టయితే మన ఛానల్లో చాలా అంటే చాలా కాలం అయింది. సో చాలా కాలం తర్వాత ఈ విధంగా మీ ముందుకు వస్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఈరోజు వీడియో వచ్చేసి నేను కొన్ని ప్రోడక్ట్స్ అయితే ఆర్డర్ పెట్టానండి. సో ఈరోజు ఆర్డర్ వచ్చాయి. నేను ఏం పెట్టాను, దేంట్లో పెట్టాను, ఏంటి అనేది మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే పెట్టాను, కానీ ఏది ఏ ఐటమ్ అనేది కూడా నాకు కూడా పెద్ద కన్ఫామ్గా తెలియదండి. సో ఓపెన్ చేసిన తర్వాత ఇది అనేసి మీతో పాటు నేను కూడా తెలుసుకోవడమే. చాలా యూజ్ఫుల్ థింగ్సే పెట్టానండి. ఈ యాప్లో వచ్చేసి మనకి రీజనబుల్ కాస్ట్లు కూడా ఉంటాయండి. మనకి కొంచెం వేరే యాప్స్లో వచ్చేసి కొంచెం మనం తీసుకున్న ప్రోడక్ట్కి కొంచెం హెవీ కాస్ట్ అనేది పడుతుందన్నమాట. సో ఈ యాప్లో వచ్చేసి మనకి కొంచెం పర్వాలేదు అన్నట్లుగా ఉంటుంది ఏ ఐటమ్ అయినా సరే. సో చూసారు కదా, డైనింగ్ టేబుల్ స్టాండ్స్ అండి. మొత్తం 6 అండి. సో స్టీల్వి మనము ఏ విధంగా చేసుకున్నా సరే రఫ్గా యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంది, చూసారు కదా. కాస్ట్ కూడా చాలా తక్కువ పడిందండి. సో నెక్స్ట్ ఐటెంకి వెళ్దాం. మనకు వచ్చే ప్రోడక్ట్స్ ఏవైనా కూడాను మనం ఆర్డర్ చేసుకున్నా కూడాను ఈ మధ్యకాలంలో కొంచెం బ్రేక్ అయ్యి రావడము, కొంచెం ఇదిగా అవడము అనేది అవుతుందండి. సో అలా కాకుండా వీళ్ళు వచ్చేసి కొంచెం మనకి ఐటెం కూడాను చాలా కేర్గా, ప్యాకింగ్ కూడాను చాలా నచ్చుతుందండి నాకు వీళ్ళ దాంట్లో వచ్చేసి. సో నేను చేసేది Meeshoలో అండి. మనకి ప్రోడక్ట్ బాగోదు అని చెప్పేసి ఒక టాక్ అనేది ఉంటుంది దీంట్లో. బట్ రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవడానికి కానీ దేనికైనా సరే మెయిన్గా తీసుకోవాలనుకుంటే మాత్రం ఇదే మనకి బెస్ట్ అండి. మనకి రీజనబుల్గా ఉంటుంది కాస్ట్ వచ్చేసి మెయిన్గా. ఇవి వచ్చేసి వాటర్ బాటిల్స్ అండి, 3 వచ్చాయి. టప్పర్వేర్ అండి, చాలా అంటే చాలా బాగుంది.
చూసారు కదా, వావ్, ప్రింటింగ్ వైజ్ చాలా బాగుంది కదండి, నచ్చాయండి. అమ్మకైతే వాటర్ బాటిల్స్ మనం స్కూల్కి పెడతాం కానీ అవి రిటర్న్ మాత్రం ఇంటికి రావట్లేదండి. సో నేను వాటి కోసం పెద్ద రీసెర్చ్ చేయాల్సి వస్తుంది, ఏ బాటిల్స్ పెట్టాలి ఏంటి అనేసి. అలాగే తీసుకురావట్లేదు కదా అనేసి మనం కొంచెం మామూలు బాటిల్స్ కూడా పెట్టలేం కదండి. అది మార్నింగ్ టు ఈవినింగ్ వరకు వాటర్ స్టోరింగ్ ఉండాలి కాబట్టి కొంచెం బాటిల్ అనేది నీట్గా ఉండాలన్నమాట. సో దానికోసం అనేసి నా వాయిస్ పోయిందండి కొంచెం వెదర్ చేంజ్ వల్ల, లేకపోతే కొంచెం బేస్గా వచ్చేది వాయిస్ వచ్చేసి మాట్లాడుతుంటే. మొత్తం పోయింది. దాదాపుగా 4 డేస్ పైన అయిపోయింది. లైట్గా కోల్డ్తో స్టార్ట్ అయింది, తర్వాత వచ్చేసి టోటల్గా వాయిస్ పోయింది. ఇప్పుడిప్పుడే లైట్గా వస్తుందన్నమాట. సో నాకు దీంట్లో ఐటమ్స్ అయితే మాత్రం చాలా బాగా నచ్చుతాయండి. మనం తీసేయడానికి లేదండి ఈ యాప్లో వచ్చేసి, ఏదైనా సరే చాలా బాగుంటుంది. సో ఇవి వచ్చేసి చూసారు కదా, మనకి బయట షోరూంలో అయినా సరే సేమ్ ప్రోడక్ట్సే దొరుకుతాయండి. ఎంత మంచి ఇంకేమి మరీ సంవత్సరాలు సంవత్సరాలు ఉండే ఐటమ్స్ అయితే మాత్రం అంత బెస్ట్గా ఏమి ఉండవు. అవి కూడాను మనకి వచ్చేసి జస్ట్ ఇప్పుడు ఈ బాటిల్స్ వచ్చేసి మనకి ఈజీగా వన్ బాటిల్ వచ్చేసి 120, 130 అట్లా ఉంటుందండి ఈజీగా. లేకపోతే కొంచెం సైజ్ క్వాలిటీ క్వాంటిటీ ఎక్కువ ఉన్నా సరే 220, 290 అట్లుంటాయి. సో దీంట్లో వచ్చేసి 3 బాటిల్స్ మనకి రీజనబుల్ కాస్ట్లో వచ్చినాయి కదండి. సో ఆ విధంగా చూసుకుంటే బెటరే. కాకపోతే ఏంటంటే మనం ప్లాస్టిక్ యూజ్ చేసుకోకుండా కొంచెం బెస్ట్ క్వాలిటీ చూసుకుంటే సరిపోతుందన్నమాట మనకి ఉన్న వాటిలోనే. సో ఇది డైనింగ్ టేబుల్ మ్యాట్స్ అండి, నాకు చూడగానే నచ్చాయి. సో బాగుంటుందని చెప్పేసి తీసుకున్నాను అనమాట. చూసారు కదా, ఇవి ఎన్ని వచ్చాయంటే టోటల్ 6 మ్యాట్స్ అండి. 6. చాలా బాగుంది కదండి, చూసారు కదా, చాలా బాగుంది. సో డైనింగ్ టేబుల్ స్టాండ్స్ అంటే నేను కంప్లీట్గా డైనింగ్ టేబుల్కి సంబంధించింది దాని గురించే చూసాను అనమాట. సో బాగుంటుంది కదా అన్న ఉద్దేశంతో స్టాండ్స్ ఇంకా మ్యాట్స్ తీసుకున్నాను. చాలా బాగుందండి లుక్, చూసారు కదా అసలుకి. మనకి నైట్ టైం అయితే చాలా గ్రేస్గా ఉంటుంది కూడాను. 6 వచ్చాయండి, చాలా బాగున్నాయి.
మనం మరీ హెవీ హెవీ కాస్ట్‌లీ కూడా కిడ్స్ ఉన్నప్పుడైతే మాత్రం చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలండి. మనం తీసుకున్న తర్వాత కూడా మళ్ళీ అవి ఏదో ఒకటి అయ్యాయనుకోండి, మళ్ళీ బాధపడాల్సి వస్తుంది మనం. అయ్యో! ఇంత కాస్ట్ పెట్టుకున్నామే మనము, అనవసరంగా వేస్ట్ అయిపోయాయి అని చెప్పేసి ఉంటుందండి. సో ఇది వచ్చేసి ఇంకొక ఐటెం అండి. ఇది dining table cover. Oh my God! ఎంత బరువు ఉందోనండి అసలు. నిజంగా చాలా బరువు ఉంది. చూసారు కదా, చాలా బాగుంది డిజైన్ వచ్చేసి. నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఒకసారి. ఎటు ఓపెన్ అనేసి చూస్తున్నాను అనమాట. మొత్తం టోటల్గా ఓకే దొరికింది. చాలా వెయిట్ ఉందండి కవర్ మాత్రం. మనం ఎంటైర్ ఒక ఐటమ్ అనేది ఒక దానికి సంబంధించింది టోటల్గా మొత్తం ఏదైనా సరేనండి. మనం కావాలనుకుంటే Meeshoలో తెలుగులో కూడా టైప్ యాక్చువల్గా వేరే యాప్స్లో కూడా కొట్టుకోవచ్చు. తెలుగులో టైప్ చేసుకున్నా సరే మనకి చక్కగా మనకు కావాల్సిన ప్రోడక్ట్ అనేది వస్తుందండి. ఓన్లీ ఇంగ్లీష్లోనే టైప్ చేయాల్సిన అవసరం లేదండి. అంటే మనకి దీనికి సంబంధించింది అనేసి టైప్ చేస్తే చాలు, దానికి సంబంధించేసి వస్తుందన్నమాట. సో చూసారు కదా, సైజ్ కూడా చాలా పెద్ద సైజ్ అండి ఇది. అంటే నేను దాంట్లో చూసి ఎంత సైజ్ వస్తుందో ఏంటో, మన టైం టేబుల్ సరిపోద్దో లేదో అనేసి నేను అనుకున్నాను. బట్ చాలా పెద్ద సైజ్ చూసారు కదా, చాలా బాగుందండి ఫినిషింగ్ టచ్ కూడా. హార్ట్ సింబల్స్ బాగుంది కదా, నాకు నచ్చింది. సో ఇంకొకటి ఉందండి, చేశాను కానీ ఆర్డర్ ఏం చేశాను ఏంటి అనేది గుర్తులేదండి అసలు. మ్యాక్సిమం మనకి 3 డేస్ అట్లా పడుతుంది కదా మనకి మన ఆర్డర్ వచ్చేసరికి. సో ఆ టైంకి ఏం చేసాం అనేది గుర్తు కూడా ఉండదన్నమాట. Cups pink and light green colour ఏదో ఉందండి సంథింగ్ దీంట్లో వచ్చేసి కలర్ ఆప్షన్ మనకి. సో నేను పింక్ అమ్మ తల్లికి ఇష్టం కదా అన్న ఉద్దేశంతో తీసుకున్నాను. పింక్ డైమండ్ షేప్ అండి బౌల్స్ 6 వచ్చాయి మొత్తం కూడాను. చాలా బాగున్నాయండి. మనం పగిలిపోయినా కూడా పెద్దగా ఫీల్ అవ్వాల్సిన పని ఉండదండి. పిల్లల చేతిలో ఆటోమేటిక్గా ఏవో ఒక విధంగా డ్యామేజ్ వస్తూ ఉంటుంది కదా. సో 6 బౌల్స్ అండి మొత్తం కూడాను. చాలా బాగున్నాయి, చూసారు కదా.
నాకు నచ్చాయి. చూసారు కదండి, సో మొత్తం వచ్చేసి నేను 1, 2, 3, 4, 5 ప్రొడక్ట్స్ అన్నీ తీసుకొచ్చాను. చాలా కేర్గా, చాలా మంచిగా, డ్యామేజ్ అనేది ఏది లేకుండా మనకి గ్లాస్ ఐటెం కూడాను చాలా అంటే చాలా మంచిగా వస్తుందండి. మనకి ఇప్పటి వరకు నేను తెప్పించిన వాటిలో ఏది కూడా రిటర్న్ పెట్టింది అయితే ఏది లేదండి దీంట్లో వచ్చేసి. సో చూసారు కదా షాపింగ్ వచ్చేసి. సో త్వరలో పండుగ రాబోతుంది, అందరికీ కూడాను అడ్వాన్స్ హ్యాపీ పొంగల్ అండి. అలాగే క్రిస్టమస్కి happy Christmas also. Thanks for watching అండి. మా ఛానల్ని ఆదరిస్తున్నారు బాగా. బయటకు వెళ్ళినా కూడాను మీ ఛానల్ చాలా అంటే చాలా గైన్ అవుతుంది, బాగుంది అది ఇది అని చెప్తున్నారనమాట. అవే ఆ మాటల వల్లే కొంచెం హ్యాపీ అనేది బాగా పెరుగుతుంది. సో త్వరలోనే ఆ గోల్ కూడా సాధిస్తాను, ఆ నమ్మకం నాకుంది. మీ అందరి సపోర్ట్ వల్ల అక్కడికి నేను రీచ్ అవ్వగలను అనేసి నాకు నమ్మకం ఉందండి. సో ఇలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి. Thanks for watching అండి.